Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనము మా ఇంటిలో దత్తాత్రేయ జయంతి ఏ విధంగా చేసుకున్నాము అనే దానిని మీకు చూపించబోతున్నానండి. ఇక్కడనైతే నేను చెప్పాను కదండి, సంక్రాంతి ముగ్గులు అయితే నేను మండే నుండి వేయడం అయితే మొదలు పెట్టానండి. సో ఈరోజు దత్త జయంతి రోజు అష్టదళ ముగ్గును సంక్రాంతి ముగ్గులాగా నేను వేశానండి. ఇంకా కడపకు పసుపు కుంకుమలు అలంకరించుకొని ఇక్కడ లక్ష్మీ పాదాలను కూడా వేసానండి. ఇంట్లోకి వచ్చే విధంగా రైట్ సైడ్ వేయాలండి. ఎప్పుడైనా మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నప్పుడు, ఇప్పుడు మనం ఇంట్లోకి వస్తున్నప్పుడు మన రైట్ హ్యాండ్ రైట్ సైడ్ వేసుకోవాలండి పాదాలు అయితే. ఇంకా పూజ అయితే తులసమ్మ దగ్గర చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర చేసుకుని ఇంకా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. మనము ఏ పూజ మొదలు పెట్టినా ఫస్ట్ అయితే నిత్య పూజ చేసుకోవాలండి. నిత్య పూజ చేసుకున్న తర్వాతనే మనము మళ్ళీ ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు పీఠం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవాలి. ద్వారబంధానికి రైట్ సైడ్ సూర్యముఖము, ఇంకా దిష్టి బొమ్మ కూడా పెట్టుకున్నామండి వినాయకుంది. లోపలికి లక్ష్మీదేవిని ఆహ్వానించినప్పుడు ఈ విధంగా ఇంట్లోకి వచ్చినట్టుగా మనం పైన అయితే ప్రతిమ అయితే పెట్టుకోవాలండి. ఈశాన్యంలో ఈ విధంగా కలశం అయితే ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజైతే మార్గశిర పౌర్ణమి కదండి. సో మా ఇంట్లో చిన్న శివయ్య ఉన్నాడండి. శివయ్యకు అభిషేకం అయితే చేశామండి. నేను, మా వారు, మా బాబు. ఇప్పుడు మా బాబుతో చేపిస్తున్నామండి. ఇంకా ఇట్లా ఒక రాగి చెంబు తీసుకొని అందులో కొన్ని వాటరు, కొంచెం భస్మము, ఒక ఫ్లవర్ వేసి అభిషేకం అయితే చేసామండి. ప్రతి సోమవారం కూడా నేను ఇలానే అభిషేకం అనేది చేస్తానండి. మా ఇంట్లో మేమందరం కలిసి చేస్తాము. ఇంకా ప్రత్యేకంగా పౌర్ణముల రోజైతే ఖచ్చితంగా మేము చేసుకుంటామండి. పౌర్ణమి అయినా ఏకాదశి అయినా ప్రతి సోమవారం కూడా నేను అభిషేకం అనేది చేస్తాను శివయ్యకు. ఇంట్లో శివలింగం అంటే ఎవ్రీడే నేను చెయ్యనండి. ఎవ్రీడే అంటే మనకు బొటన వేలు కంటే ఎక్కువ సైజు ఉన్న వాటికైతే ఎవ్రీడే చేసుకోవాలి. బొటన వేలు అంతా ఉన్న వాటికైతే మనం వీక్లీ వన్స్ కానీ ఒక ప్రత్యేకమైన ఏకాదశి పౌర్ణమిల రోజు కానీ పండుగ పర్వదినాల రోజు మనం చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మనం పూజలోకి వచ్చేద్దామండి. ఇంకా పూజలోకి వచ్చినట్లయితే నేను పూజ పూజ అయితే ఫస్ట్ నిత్య పూజ అయితే పూజ రూమ్లో చేసుకున్నానండి. తర్వాత ఈ దత్తాత్రేయ జయంతికి సంబంధించి పూజ అయితే ఇట్లా పీఠం అనేది ఏర్పాటు చేసుకున్నాను. ఈ పీఠం మీద పసుపు కుంకుమలతో అలంకరించుకున్నానండి. ముగ్గు వేసుకున్నాను. అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని శంకు చక్రాలు వేసుకొని దాని మీద తమలపాకు పెట్టి తమలపాకు మీద ఈ దత్తాత్రేయ స్వామి ఫోటోనైతే నేను పెట్టానండి. గంధము పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇక్కడ వినాయకుడిని కూడా పెట్టానండి. నేను ఫోటోను పెట్టాను. మీకు ఇంట్లో ఫోటోలు వేయనట్లయితే ఏదైనా పసుపు కుంకుమ పసుపు ముద్దతో చేసినటువంటి వినాయకుడిని అయితే మీరు పెట్టుకొని పూజ అయితే చేసుకోండి.
ఇక్కడ దత్తాత్రేయ స్వామికి తెలుపు వర్ణం పువ్వులంటే చాలా ఇష్టం కదండి. సో నేను తెలుపు వర్ణం పూలతోటైతే అలంకరించాను. వస్త్రము, కంకణము గిట్లా వేసానండి. అయితే గణపతికి అయితే పూజ చేసుకున్నానండి. పసుపు కుంకుమ అక్షంతలతోటి నైవేద్యంగా బెల్లంను సమర్పించానండి. ఫస్ట్ మనము కుందీలలో దీపారాధన చేసుకున్న తర్వాత ఇలా మట్టి ప్రమిదలో దీపారాధన అనేటువంటి చేసుకోవాలండి. రెండు మట్టి ప్రమిదలు తీసుకున్నాను. రెండు మట్టి ప్రమిదలు తీసుకొని ఒక తమలపాకు ఉంచి తమలపాకు మీద నేను ఈ రెండు మట్టి ప్రమిదలను ఉంచానండి. ఐదు బొట్లు పెట్టాను గంధంతో, తర్వాత కుంకుమ బొట్లు పెట్టాను. అందులో మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి వేసానండి. మూడు వత్తులు ఎందుకు వేసానంటే త్రిమూర్తులు కదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. సో అందుకోసమని నేను మూడు వత్తులు కలిపి ఒక వత్తి కింద వేసానండి. స్వామికి షోడశోపచార పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యంగా బెల్లన్నంను సమర్పించానండి. తర్వాత కర్పూర హారతి, నీరాజనం ఇట్లా మంత్రపుష్పం ఇట్లా సమర్పించి కొబ్బరికాయ అయితే నేను కొట్టేశానండి. తరువాత సిద్ధమంగళ సూత్రం పదకొండు సార్లు, దత్తాత్రేయ స్వామి యొక్క సూత్రము అనేటువంటిది ప తొమ్మిది సార్లు పఠించానండి. సో ఇంకా మళ్ళీ మధ్యాహ్నము బీరకాయ పప్పు కర్రీ వండేసి మధ్యాహ్నం కూడా నేను నైవేద్యం కింద సమర్పించి మా హారతి గిట్లా ఇచ్చానండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా పిండి ప్రమిదల దీపారాధన చేసుకొని వజ్రకవచం అయితే చదువుకున్నానండి. తర్వాత నైవేద్యం కింద చపాతీలను అయితే భగవంతునికి సమర్పించానండి. ఇంతటితో పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా తర్వాత ఈ చపాతీలను కొంచెం పెరుగన్నం కలిపి కుక్కలకు మేము వేసామండి. మూగజీవాలకు వేయాలి కదండి, సో అలా వేసేసాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.